అంతర్జాతీయంగా పులుల సంరక్షణ ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ప్రతి సంవత్సరం జూలై ఇరవై తొమ్మిదిన అంతర్జాతీయ పులుల దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ పులుల సంరక్షణ దినోత్సవాన్ని స్థానిక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శివనాగేశ్వరరావు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా మండలంలోని ఫారెస్ట్ బీట్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లినగరం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అంతర్జాతీయంగా అంతరించిపోతున్న పులుల సంఖ్యను పెంచేందుకు అంతర్జాతీయ పులుల సంరక్షణ దినోత్సవాన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం నుండి నిర్వహించడం ప్రారంభమైందని, పులి మన జాతీయ జంతువుగా చేశారని, పులులను వెంటాడటం, చంపడం చట్టరీత్యా నేరమని, పులి మన దేశ గౌరవానికి చిహ్నమని, ఎక్కడైనా పులుల వేట జరుగుతున్నట్లు తెలిస్తే ఫారెస్ట్ వారికి సమాచారం ఇవ్వాలని కోరారు. ఇటీవల కాలంలో ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యల వల్ల పులుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని తెలిపారు. పులులు సహజంగా ఎవరిని ఏమి అనవని, వాటిని ప్రతి ఒక్కరూ సంరక్షించుకోవాలని కోరారు. నల్లమల అటవీ ప్రాంతంలో పులులు సంచరిస్తున్నాయని, మన మండలం కూడా పులులు సంచరించే జోన్లో ఇటీవల చేరిందని తెలిపారు. వన్య ప్రాణాలను కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుందని తెలిపారు. వన్య ప్రాణులైన పులులను సంరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ గర్జించాలని అనే నినాదంతో ఈసారి అంతర్జాతీయ పులుల దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం పులులపై క్విజ్ పోటీ నిర్వహించి నాణ్యమైన పెన్నులను విద్యార్థిని విద్యార్థులకు బహుకరించారు. కార్యక్రమంలో కొమరోలు బేస్తవారిపేట బేస్ క్యాంపు సిబ్బంది నాగరాజు, రమణయ్య, నారాయణమూర్తి, బాలరంగయ్య, సురేష్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు మనము అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పులుల అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగినది. ఇందులో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. విద్యార్థులు చాలా చురుగ్గా చెప్పిన అంశాలను అర్థం చేసుకొని పులులను సంరక్షించడానికి వారు కూడా పాటుపడతామని, వేట ఎవరైనా చేసినా ఏదో వేటాడడానికి వెళ్ళినా వారు డిపార్ట్మెంట్కి తెలియజేస్తామని చెప్పారు. పిల్లల్లో కూడా అవగాహన పెరిగే విధంగా ఈరోజు పులుల అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపడం ఇక్కడ కొమరోలులో జరిగినది. నా పేరు లక్ష్మీనారాయణ. నేను అలీనగరం బీట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా జూలై ఇరవై తొమ్మిదవ తేదీన ప్రపంచ పులుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అంతర్జాతీయంగా ఈ పులుల దినోత్సవాన్ని జరపడం మనం చూస్తాం. ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నామంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులుల సంరక్షణ కోసం ప్రత్యేకంగా ప్రాజెక్ట్ టైగర్ అనే స్కీమ్ను తీసుకొచ్చారు. దాని ద్వారా మన దేశంలో టైగర్ రిజర్వ్లను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పద్దెనిమిది రాష్ట్రాల్లో యాభై ఎనిమిది టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. వీటి ద్వారా మనం టైగర్స్ను బాగా సంరక్షించడం, వాటి ఆవాసాలను కాపాడడం చేస్తున్నాము. అటవీ శాఖ వారు ప్రత్యేకమైన బేస్ క్యాంపులను ఏర్పాటు చేసి వాటిలో సిబ్బందిని ఏర్పాటు చేసి పులులను సంరక్షించడం జరుగుతున్నది. మనం ప్రస్తుతం ఎన్ఎస్టిఆర్ అనే టైగర్ రిజర్వ్లో ఉంటున్నాం. ఇది భారతదేశంలోనే చాలా పెద్ద టైగర్ రిజర్వ్. ఈ రిజర్వ్లో ఇప్పుడు ప్రస్తుతం ఎనభై ఏడు పులులు ఉన్నట్లుగా లెక్కలు తెలుస్తున్నాయి. రీసెంట్గా ఈ బేస్ క్యాంపుల ద్వారా మనము ఏవైనా గాయాలైనటువంటి పులులను వాటిని కెమెరా ట్రాప్స్ ద్వారా గుర్తించడం, వాటిని సంరక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ఈ పులుల దినోత్సవం జరపడం ద్వారా, పులుల మీద నిఘా పెట్టడం ద్వారా పులులను సంరక్షించడం చాలా సులభతరంగా మారింది. గతంలో కెమెరా ట్రాప్స్ లేని రోజుల్లో పులులను గణించడం అనేది కొంచెం కష్టతరంగా ఉండేది. ఇప్పుడు ఏవైనా సరే జంతువులు, ఆ పులులు ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్ళినప్పుడు వాటి ప్రాంతాన్ని కూడా గుర్తించడం, జిఐఎస్ను ఉపయోగించి, అట్లాగే ఇంటర్నెట్ లో వచ్చినటువంటి కొత్త మార్పులను అన్నింటినీ కూడా ఉపయోగించి వాటి జాడను, వాటి ప్రదేశాలు ఎక్కడైతే వెళ్తున్నాయో వాటన్నింటినీ కూడా గమనించడం సులభతరమైంది. వీటి ద్వారా మనము ఈ పర్యావరణంలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పులులను సంరక్షించడానికి అటవీ శాఖ తీసుకుంటున్న చర్యలు ఇప్పుడు చాలా బాగా ఉన్నాయి. అలాగే మనం అందరం కూడా పులులను సంరక్షించడం మన బాధ్యతగా కలిగి ఉండాలని ఈ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము.